Dynamic news చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక ఈరోజు వార్తల్లో ముఖ్యంగా తెలంగాణ రవాణా శాఖ అయితే కొత్తగా వాహనాలు కొనేవారికి ఒక శుభవార్త అయితే చెప్పింది. మీరు ఎక్కడైతే వాహనాలు కొంటారో, ఏ షోరూంలో అయితే వాహనాలు కొంటారో అదే షోరూంలో ఈ రోజు నుంచి కొనే ప్రతి వాహనానికి కూడా అక్కడే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే వారు ఒక శుభవార్త చెప్పడం జరిగింది. ఇక ఈ రోజు నుంచి తెలంగాణలో ఎక్కడ బైక్ కొన్నా కారు కొన్నా కానీ ఏ షోరూంలో అక్కడే వారి షోరూమ్ వారే రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా పూర్తి చేసే విధంగా తెలంగాణ ప్రభుత్వం అయితే పూర్తి అధికారాలను అయితే ఆ షోరూమ్ మేనేజ్మెంట్కు ఇచ్చినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక దానికి సంబంధించి పూర్తి వార్తని ఒకసారి అయితే చూసి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక షోరూంల వద్దే రిజిస్ట్రేషన్లు నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అమలు. డీలర్ పాయింట్ రిజిస్ట్రేషన్కు సర్వం సిద్ధం. ట్రాన్స్పోర్ట్ వాహనాలకు ఆర్టీఓ ఆఫీసులోనే. ఇది ముఖ్యంగా ఆ ట్రాన్స్పోర్ట్కు సంబంధించిన వాహనాలకు మాత్రం ఆర్టీఓ ఆఫీసులోనే రిజిస్ట్రేషన్ అవుతుంది. దీనికి సంబంధించి కొత్తగా వాహనాలు కొనుగోలు చేసే వారికి రాష్ట్ర రవాణా శాఖ శుభవార్త చెప్పింది. కొత్తగా బైక్ లేదా కారు పర్సనల్ వెహికల్స్ కొనుగోలు చేసేవారు ఇకపై రిజిస్ట్రేషన్ కోసం ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లాల్సిన అవసరం లేదు. నేటి నుంచి వాహనం కొన్న షోరూంలోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయ్యే డీలర్ పాయింట్ రిజిస్ట్రేషన్ విధానాన్ని తెలంగాణ రవాణా శాఖ అమల్లోకి తెచ్చింది. శుక్రవారం శ్రీ కృష్ణ ఆటోమోటివ్లో జరిపిన వాహన్ స్టాఫ్ సాఫ్ట్వేర్ ప్రయోగాత్మక పరిశీలన విజయవంతం కావడంతో నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అమలు చేస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ కమర్షియల్ వాహనాలకు పాత పద్ధతిలోనే ఆర్టీఓ ఆఫీసులోనే రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ఇది విషయం. అంటే ముఖ్యంగా పర్సనల్ వెహికల్స్కి మాత్రమే ఆ షోరూంలలో రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తవుతుంది. ఇక ఏవైతే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన వాహనాలకు మాత్రం ఖచ్చితంగా ఆర్టీఓ ఆఫీస్కి వెళ్లాల్సిందే అని చెప్పేసి అయితే రవాణా శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. దీంతో చాలా మంది కొత్తగా వాహనాలు కొనే వారికి ఇది ఒక మంచి శుభవార్తగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ వాహనం కొన కొనడం, ఆ తర్వాత రిజిస్ట్రేషన్ ప్రక్రియ కోసం ఆర్టీఓ ఆఫీస్కి ఒకటి నాలుగు సార్లు తిరిగి పని ఉండకుండా పూర్తిగా ఎక్కడైతే వాహనం కొంటున్నామో అదే షోరూంలో పూర్తిగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి కావడంతో కొత్తగా వాహనాలు కొనేవారైతే చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక వాహనం కొనుగోలు చేసిన అధికారిక డీలరే శాశ్వత రిజిస్ట్రేషన్ కోసం ఆన్లైన్ దరఖాస్తు చేస్తారు. అవసరమైన పత్రాలు ఇన్వాయిస్ ఫారం ఇరవై ఒకటి, ఫారం ఇరవై రెండు, బీమా చిరునామా, రుజువు, వాహన ఫోటో ఫోటోలు మొదలైనవి డీలర్ ద్వారా ఆన్లైన్లో అప్లోడ్ చేయబడతాయి. ఇది అంటే పూర్తిగా డీలర్ ద్వారానే ఇవి ఆన్లైన్లో అప్లై చేయబడతాయట. ఇక అలాగే రవాణా శాఖ అధికారి దరఖాస్తును పరిశీలించి రిజిస్ట్రేషన్ నంబర్ను కేటాయిస్తారు. రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ను నేరుగా స్పీడ్ పోస్ట్ ద్వారా వాహన యజమానికి పంపబడుతుంది. ఇది అంటే పూర్తిగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ అయిపోయిన తర్వాత ఆ రిజిస్ట్రేషన్కి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్స్ కూడా మీ మీ అడ్రస్లకు స్పీడ్ పోస్ట్ ద్వారా వస్తాయి అని చెప్పేసి కూడా రవాణా శాఖ అధికారులు అయితే చెబుతున్నారు. ఇక అదేవిధంగా ఎవరైనా ప్రత్యేక నెంబర్, ఫ్యాన్సీ నెంబర్ కావాలనుకుంటే మాత్రం ముందుగా ఆన్లైన్లో బిడ్డింగ్ ద్వారా ఆ నెంబర్ రిజర్వ్ చేసుకున్న తర్వాతే షోరూంలో ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ కోసం ప్రభుత్వ నిర్దేశిత ఫీజులు మాత్రమే చెల్లించాలి. డీలర్లు హ్యాండ్లింగ్ ఛార్జీల పేరుతో అదనంగా డబ్బులు వసూలు చేస్తే ఫిర్యాదు చేయవచ్చు. డీలర్లు అక్రమాలకు పాల్పడకుండా రవాణా శాఖ ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తుంది. తప్పు జరిగితే డీలర్ లైసెన్స్ రద్దు చేస్తారు. ఇది విషయం. ముఖ్యంగా ఎవరైతే కాస్త ఫ్యాన్సీ నెంబర్ కావాలనుకుంటున్నారో వారు మాత్రం ముందుగానే ఫ్యాన్సీ నెంబర్కి అప్లై చేసుకుని తర్వాత మీరు రిజిస్ట్రేషన్ ప్రక్రియను షోరూమ్ ద్వారా చేసుకోవచ్చు అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా రిజర్వేషన్ రిజిస్ట్రేషన్ కోసం ప్రభుత్వ నిర్దేశిత ఫీజులు మాత్రమే చెల్లించాలి. అంటే ఎవరైనా షోరూంలో వారు అంటే నిర్దేశిత ఫీజుల కంటే ఎక్కువ వసూలు చేస్తే ఖచ్చితంగా వాటిపై వారిపై కఠిన చర్యలు తీసుకున్నాం. మీరు రిజిస్ట్రేషన్ పర్పస్కు సంబంధించి ఏవైతే గవర్నమెంట్ నిర్దేశించిన ఫీజులు ఉంటాయో ఆ ఫీజులతోనే మీకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా పూర్తవుతుంది అని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. అలాగే డీలర్లు అక్రమాలకు పాల పాల్పడకుండా రవాణా శాఖ ఆ ఆకస్మిక తనిఖీలు కూడా మేము నిర్వహిస్తామని చెప్పేసి కూడా రవాణా శాఖ అధికారులు అయితే చెబుతున్నారు. ఇక ముఖ్యంగా ఆ షోరూమ్ పై రవాణా శాఖ పూర్తిగా నియంత్రిస్తుందట. రిజిస్ట్రేషన్ ప్రక్రియ అంతా షోరూంలో చేతిలోనే పెట్టామని చెప్పేసి వారు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే వారిపై కఠిన చర్యలు తీసు తీసుకునేందుకు రవాణా శాఖ సిద్ధమవుతుంది. అవసరమైతే రవాణా శాఖ అధికారులు అధికారిక ఆటోమొబైల్ డీలర్ల వద్ద వాహనాలపై ఎప్పటికప్పుడు ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తారు. నూతన విధానంలో షోరూంలలో ఏదైనా ఇబ్బంది ఉంటే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకుపోవాలని రవాణా శాఖ అధికారులు చెబుతున్నారు. ఇది విషయం. అంటే ఆ ఒకవేళ ఈ నూతన విధానంలో అంటే ఇప్పుడు చేస్తున్న ఈ అంటే షోరూంలో రిజిస్ట్రేషన్ ప్రక్రియకు సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే, ఏదైనా అక్కడ కొత్తగా నూతనంగా వాహనాలు కొనేవారు ఏదైనా సమస్యలు ఫేస్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మాకు అందిస్తే ఆ సమస్యలను పరిష్కరించే దిశగా మేము ఆలోచిస్తామని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా ఈ విధానం అమలు ప్రక్రియపై రవాణా శాఖ కమిషనర్ ముప్పై మూడు జిల్లాల రవాణా శాఖ అధికారులతో ఆన్లైన్ సమావేశం నిర్వహించి అవగాహన కల్పించారు. ఈ విధానం అమలులో షోరూమ్ డీలర్లకు ఏమైనా సందేహాలుంటే సంబంధిత జిల్లా రవాణా శాఖ అధికారులను సంప్రదించి సందేహాలు నివృత్తి చేసుకోవాలని చెప్పేసి రవాణా శాఖ తెలిపింది. ఇక నేటి నుంచి కొన్న వాహనాలకు మాత్రమే షోరూమ్ రిజిస్ట్రేషన్ విధానం వర్తిస్తుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ప్రజలకు మరింత సులభమైన డిజిటల్ మరియు సమర్థవంతమైన రవాణా సేవలను అందించడంలో ఒక ముఖ్యమైన ముందడుగుగా నిలుస్తుందని భావిస్తున్నారు. ఇప్పటికే సారథి సాఫ్ట్వేర్ ద్వారా ఇంటి నుంచే డ్రైవింగ్ లైసెన్స్ సేవలను అందుబాటులోకి తెచ్చిన రవాణా శాఖ ఇప్పుడు షోరూమ్ రిజిస్ట్రేషన్ ద్వారా మరో కీలక ముందడుగు వేసింది. ఈ తాజా మార్పుతో కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన వాహన్ సాఫ్ట్వేర్ విధాన విధానంలోకి తెలంగాణ రవాణా శాఖ విజయవంతంగా అడుగుపెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. ఇది విషయం. అంటే పూర్తిగా ఆన్లైన్ ప్రక్రియ ద్వారా అయితే మేము వాహనాలు ఈ రోజు నుంచి కొత్తగా తీసుకున్న వాహనాల రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తిగా కూడా ఆ షోరూమ్ ద్వారానే పూర్తవుతుంది. ఇక దానికి సంబంధించి ఎటువంటి ఏమైనా సమస్యలు ఉంటే మాత్రం ఆ సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకొస్తే ఆ సమస్యలను పరిష్కరించడానికి మేము ప్రయత్నిస్తాం అని చెప్పేసి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని షోరూమ్లలో ఇటు బైక్స్ కానీ కార్లు కానీ ఏవైతే పర్సనల్ వెహికల్స్ ఉంటాయో వాటికి సంబంధించిన అన్ని షోరూమ్స్లలో కూడా ఈ రోజు నుంచి మీరు ఎక్కడైనా కొత్తగా వాహనం తీసుకుంటే అదే షోరూంలో మీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తవుతుందని మరొకసారి తెలుపుకుంటూ ఇది ఈరోజు Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.
పార్టీ ఏదైనా, ప్రభుత్వం ఎవరిదైనా ప్రజల పక్షంగా ప్రశ్నించడం మా నైజం. ఇదే మా జర్నలిజం. సబ్స్క్రైబ్ చేయండి ఆయు Dynamic News Telugu.
సంచలనమైన న్యూస్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్న Dynamic News Telugu.
నిజాన్ని నిర్భయంగా, నిజాయితీగా ప్రజలకు అందిస్తున్న Dynamic News Telugu.
నాయకులు, అధికారులు, ప్రజలు తప్పు ఎవరిదైనా నిక్కచ్చిగా, నిర్భయంగా, నిజాయితీగా నిలదీసే దమ్మున్న ఏకైక ఛానల్ Dynamic News Telugu. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Dynamic News Telugu.